So hi guys, welcome to our channel. ఈ రోజు వీడియోలో అయితే లేటెస్ట్గా ఎస్బీఐ నుంచి రిలీజ్ అయిన జాబ్స్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. ఈ జాబ్ వచ్చేసరికి ఎటువంటి ఫేక్ జాబ్ అయితే కాదు. ఇది ఎస్బీఐ అఫీషియల్ కెరియర్ వెబ్సైట్లో అయితే వచ్చింది. సో మీరు ఎస్బీఐ కార్డ్ డాట్ కామ్ని అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ we who are we అని ఉంది కదా, దీని మీద నొక్కిన తర్వాత ఇక్కడ కెరియర్ మీద నొక్కండి. ఈ కెరియర్ మీద నొక్కిన తర్వాత ఓపెన్ పొజిషన్స్ అని ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయగానే మీరు ఇక్కడ సెర్చ్ చేయొచ్చు అనమాట. మీరు ఇక్కడ సెర్చ్ బార్లో అయితే వీకేవైసీ అని స్కిల్ కానీ జాబ్ టైటిల్లో కానీ వీకేవైసీ అని టైప్ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది. సో ఫుల్ డీటెయిల్స్ అన్ని చెప్తాను. ముందుగా జాబ్ డీటెయిల్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ జాబ్కి వచ్చేసరికి twelfth pass అయితే సరిపోతుంది. అండ్
అండ్ మీకు కట్టింగ్స్ అన్ని పోను అయితే ఓవరాల్గా పర్ మంత్ అయితే థర్టీ థౌజండ్ శాలరీ అయితే వస్తుంది.
లేదు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు ఈ జాబ్కి. అండ్ స్కిల్స్ కూడా ఈ జాబ్కి అయితే ఏం అవసరం లేదు. అండ్ మెయిల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ రోల్ వచ్చేసరికి అంటే మీరు చేయాల్సిన వర్క్ వచ్చేసరికి ఈ జాబ్లో మీరు కార్డ్స్ ఉంటాయి కదా పీకేవైసీ, ఆ కార్డ్స్ అన్నిటిని కేవైసీ చేయడం, కస్టమర్ క్రెడిట్ కార్డ్స్ని అప్రూవల్ చేయటం, వాటి డీటెయిల్స్ అన్ని వెరిఫై చేయటం, ఇలా ఉంటుంది అనమాట మీ జాబు. సో అంటే మీరు ఏదైనా లోన్కి అప్లై చేసినా, మీరు ఏదైనా క్రెడిట్ కార్డ్కి అప్లై చేసినా కానీ మీకు వెరిఫై అవుతుంది చూసారా అండి. మీ యాప్ కానీ ఏదైనా యాప్లో మీరు లోన్ అప్లై చేసినా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇలా అప్లోడ్ చేస్తారు కదా, ఇలా అప్లోడ్ చేస్తారనమాట కస్టమర్స్. కస్టమర్స్ అప్లోడ్ చేసినప్పుడు మీరు ఇవన్నీ వెరిఫై చేయాలన్నమాట. ఒక్కోసారి వీడియోలో వెరిఫై చేయాల్సి ఉంటుంది, వీడియో కాల్లో, లేదంటే ఒక్కొక్కసారి వాళ్ళు పంపి వాళ్ళు పంపించిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, పేర్లు కరెక్ట్గా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా అయితే ఉంటుంది మీ జాబ్ రోల్ వచ్చేసరికి. సో ఇవైతే జాబ్ డీటెయిల్స్. ముందుగా ఇక్కడైతే ఈమెయిల్ అడ్రస్ ఇవ్వమంటున్నారు కదా, సో నేను ఈ స్టెప్ని అయితే స్కిప్ చేస్తున్నాను, బ్లర్ చేసేస్తాను. మీరు మీ మీ ఈమెయిల్ అడ్రస్ అండ్ మీ వెరిఫై కోడ్ అయితే ఇచ్చేసి లాగిన్ అవ్వండి. అండ్ మీరు ఈ పేజ్కి అయితే వస్తారు. అక్కడ మెయిల్ ఇచ్చేసి ఓటీపీ టైప్ చేసిన తర్వాత ఈ పేజ్కి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ అప్లై విత్ లింక్డ్ఇన్ అని ఉంది కదా, ఈ అప్లై విత్ లింక్డ్ఇన్ మీద నొక్కితే మీకు కానీ లింక్డ్ఇన్లో అకౌంట్ ఉంటే, మీరు కానీ మీ బ్రౌజర్లో కానీ మీ మొబైల్లో కానీ లాగిన్ అయి ఉంటే మీరు అప్లై విత్ లింక్డ్ఇన్ అని కొట్టండి. మీ డీటెయిల్స్ని ఆటోమేటిక్గా ఇక్కడ ఫిల్అప్ అయిపోతాయి. మీరు ఇవన్నీ టైప్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీరు అలా కాదు మాన్యువల్గా చేసుకుంటా అన్నా పర్లేదు. మీ నేము, మీ last name, title, middle name, మీ ఈమెయిల్ అడ్రస్, మీ మొబైల్ నెంబరు అండ్ me address details అన్నీ ఇచ్చేసి నెక్స్ట్ బటన్ అయితే నొక్కండి. నేనైతే ఇప్పుడు అప్పుడు నేనైతే నా డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ మీకు చూపించాలి కాబట్టి చెప్తున్నాను. సో ఇలా అయితే ఉంటుంది అనమాట. చాలా సింపుల్, పెద్ద ఒక టెన్ మినిట్స్ అయితే తీసుకుంటుంది అప్లై ప్రాసెస్ అయితే. ఇదంతా అప్లై చేసేయండి అండ్ సబ్మిట్ కొట్టేసేయండి. వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అన్నీ ఒకసారి వెరిఫై చేసి మీరు కానీ జాబ్కి సెట్ అనిపిస్తే వాళ్ళైతే మీకు కాల్ చేయడము, ఆఫర్ లెటర్ పంపించడమో చేస్తారు. మీకు అప్లై చేసేటప్పుడు ఏ స్టెప్లో అయినా కానీ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, లేదంటే ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా కానీ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. దీని మీద అయితే ఎలా అప్లై చేయాలి అనేది ఇంకొక డెడికేట్ వీడియో అయితే చేస్తాను. సో ఈ వీడియోకి ఇంతే గైస్. వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా అయితే బెల్ ఐకాన్ అయితే నొక్కండి సబ్స్క్రైబ్ చేసి. అండ్ చాలామంది అయితే మన వీడియోస్ అయితే చూసేసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ గైస్, దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇది మన ఛానల్ని మరింత బూస్ట్ చేయడానికి అయితే హెల్ప్ చేస్తుంది అండ్ మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే నన్ను మోటివేట్ చేస్తుంది. Thank you for watching. Bye.